విభూది ఎన్ని టన్నులు కావాలని వస్తుంది. ఎందుకంటే ఇచ్చేవాళ్ళు అసలు వాళ్ళు. అక్కడ నిలబడే అమ్మన్న వాళ్ళ అమ్మాయి ఉంది, ఈ అబ్బాయిలాగే మాట్లాడదు. తాతగారండి వస్తే వాళ్ళకేమయ్యా, తెల్లవాళ్ళు ఉండేది మేం కదా. తాతగారండి తాతగారండి పెద్దగా మాట్లాడమ్మా. తాతగారండి ఇంకా పెద్దగా సౌండ్ పెంచు. తాతగారండి ఇంక రాదు. ఏం చెప్పు అంటే, ఉద్యోగం మారమంటారా? ఎందుకట? వాళ్ళు ఎక్కువ జీతం ఇస్తామన్నారు. తాతగారిని అడుగుదాం. అడిగితే ఆయన ఏమన్నాడు? ఓకే అన్నాడు. ఓకే అన్నాడు అన్న. ఓకే అన్నది. ఇంటర్వ్యూలు ఐదు పెడతాం, ఐదింట్లో సెలెక్ట్ కావాలా అన్నారు. ఓకే ఓకే, ఐదు ఇంటర్వ్యూలు కాదు పది పెట్టుకోమన్నా. ఐదు ఇంటర్వ్యూలో పాస్ అయింది. రైట్. మళ్ళీ ఫోన్ చేశాను వాళ్ళు, ఏమమ్మా జీతం ఎంత కావాలా అన్నాడు. మా తాతయ్యని అడిగి చెబుతానన్నట్టుకుంది. తాతయ్య గారిని జీతం అడుగుతున్నారు, ఎంత కావాలని. పది లక్షలు అడుగు అన్నా. వామ్మో, పది లక్షలు ఇస్తారా అన్న. ఇప్పుడు ఇచ్చేదెంత? నాలుగు లక్షలే. పది లక్షలు అడుగు. పది లక్షలు అండి అన్నదట. పది లక్షలు ఎట్టిస్తారమ్మా, బయటికి పోయి మాట్లాడుకోండి. పది లక్షలు ఎట్టిస్తారమ్మా, నీ సర్వీస్ ఎంత? రెండున్నరేళ్ళండి. నీ జీతం ఎంత? నాలుగు లక్షలండి. మరి నాలుగు లక్షలకు ఒకసారి పది లక్షలు ఇస్తుందిరా? మేలకుండా ఉందంట. వాడు ఇస్తానంటే ఇస్తా, లేకపోతే ఈయనంటే పెట్టేసేయమని అనేటట్టుగా ఉంది. సరేలేమ్మా ఇస్తాంలే అన్నారు. ఓకే, జాయిన్ అయింది. జాయిన్ అయిన తర్వాత ఐదు నెలలు గడిచింది. ఏమో ఐదే కదా, ఐదు నెలలు గడిచింది. వాడు కూడా ఇంకొకడు ఫోన్ చేసిండు, కంపెనీ వాడు, మేము పద్దెనిమిది లక్షలు ఇస్తాం మా కంపెనీకి వస్తే అన్నాడు. పిల్లలకి ఆశ కదా, ఎవరికైనా ఆశ అని అనుకో, మనమేం బయటపడము. తాతయ్య గారండి ఇంకొకళ్ళు మళ్ళీ పెంచిస్తామంటున్నారు తాతయ్య గారండి.
మరి పెంచిస్తే దేంతో ఒకటి చేస్తాం అనుకో, మళ్ళీ ఇంకొకటి పెంచిస్తాను, మళ్ళీ మారుతావా అన్న. ఇంకా మారను అన్నది. సరే తాతగారిని అడుగుదామన్నా. ఆయన అడిగితే ఓకే అన్నాడు ఆయన. ఓకే అన్నాడు. రైట్ చెప్పా. రైట్ చెప్తే వాళ్ళతో చెప్పింది. చెప్పగానే ఇంటర్వ్యూ పెడతాం, ఐదు ఇంటర్వ్యూలు అన్నా. పెట్టుకో మనం పది పెట్టుకోమనమన్నా. వరుస నాలుగు పెట్టాడు. నాలుగిట్లో వాడు అడిగిన దాంట్లో ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ చేసింది. ఇంకా చేసేది ఆ మహానుభావుడా. క్వశ్చన్ పేపర్ తయారు చేసేది ఆయన ఏం చెబితే అది చేస్తాడు వాడు. ఆయన చేపించిందేగా అన్నిటికీ ఆన్సర్ చెప్పింది. ఇంకా ఐదవది అడగల, నాలుగు చాలేమ్మా నువ్వు you are selected అన్నారు. అయిన తర్వాత మరి ఇప్పుడు నీకు పది లక్షలు కదా జీతం, జీతం ఎంత కావాలా అన్నారు. మీరే పద్దెనిమిది లక్షలు ఇస్తామన్నారుగా. ఓహో, ఈ అమ్మాయికి గుర్తుందయ్యో అనుకున్నారు. సరే పద్దెనిమిది లక్షల ఒక్క వెయ్యి ఇస్తాం ఓకేనా అన్నారు. ఓకే అన్నది. ఇప్పుడు ఆ ఉద్యోగం చేస్తుంది పద్దెనిమిది లక్షల ఒక్క వెయ్యి నెలకి. ఆ అమ్మాయి ఏముందంటే, విభూతి ఇక్కడ తాతగారి ఆశ్రమంలో ఎంత అయినా పట్టున్నాయి, ఆయిల్ దీపారాధన నూనె ఇక్కడ బయట పైన ఎంతన్నా పట్టున్నాయి, నేనే ఇస్తా తాతయ్య. రైట్, ఆయన డబ్బులు ఆయనకి ఇస్తా ఉంది. అది ఎంతమంది ఇస్తారండి ఇప్పుడు? ఆయన దయ. ఈ పిల్లలకి.